ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఎవరో చెప్పారంటున్నారంటే ఈ ఉగ్రవాదులు చంపితే చావడానికి కూడా వాళ్ళ కర్మఫలమే కారణం అని ఫీల్ అవుతున్నారు చాలా మంది. ఓకేనా? సో దీనికి నేనేం చెప్తానంటే ఈ కర్మ సిద్ధాంతం వాళ్ళు పూర్తిగా వాళ్ళంటే ఒక లాజికల్ గా ఆలోచించలేదు.
యాహ్!
ఇప్పుడు మీరేంటంటే దేవుడు చంపుతుంటే చూస్తూ ఉన్నాడు, శాడిస్ట్ అన్న రీతిలో మీరు మాట్లాడారు.
హ్మ్.
సో దానికి కారణం ఏంటంటే మీరేంటంటే ఒక మనిషి అయినా సరే పక్కనోడికి అన్యాయం జరుగుతుంటే మధ్యలో పోయి ఆపుతాడు.
హ్మ్.
కానీ దేవుడు ఏంటండి ఇన్ని జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడు, లెక్కలు రాసుకుంటాడు అని అడుగుతున్నారు.
హ్మ్.
సో మీలాంటి క్వశ్చన్, మీలాంటి డౌటే చాలా మందికి ఉండి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి నాకు తెలిసిన సమాధానం చెప్తాను.
హ్మ్.
మళ్ళీ చెప్తాను, ఇది 100% ట్రూత్ అని కాదు, నాకు తెలిసిన సమాధానం చెప్తాను, నా నమ్మకాన్ని చెప్తాను. ఓకేనా?
హ్మ్.
మళ్ళీ దీని గురించి టైం వేస్ట్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
యా. ఇప్పుడు మా నమ్మకం ప్రకారం దేవుడు మనిషిని బ్రతకడానికి ఏమేం కావాలో అన్ని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి నిర్మించి పంపించాడు.
హ్మ్.
ఓకేనంటే ఏంటి, వాడికి మంచి ఏదో చెడు ఏదో అన్ని తెలుసు. ఎందుకంటే వాడికి ఇచ్చితే నిప్పుడుతున్నట్టు ఎదుటోనికి ఇచ్చినా నిప్పుట్టిద్ది.
హ్మ్.
వాడికి ఏదన్నా మంచి జరిగితే వాడు ఎలా ఆనందపడతాడో ఎదుటోడికి కూడా అలాగే ఆనందం ఉంటుంది, సుఖం ఉంటుందని వీడికి తెలుసు. ఎందుకంటే అందరూ సమానంగా ఉంటారు, వీడికి సెన్స్ ఆర్గాన్స్ ఉన్నాయి కాబట్టి. ఓకేనా?
చెప్పండి సార్.
యా.
మీరు ఫినిష్ చేయండి సార్.
సో ఎంత నిర్మించి ఎంత ఆర్టిఫిషియల్ గా సొంత నిర్ణయాలు తీసుకొని బ్రతకమని చెప్పి దేవుడు మనిషిని పంపిస్తే భూమి మీదకి వచ్చి ఇంక వాడు సొంత నిర్ణయంతో చేస్తున్నప్పుడు వాడు అక్కడ ఏంటంటే వాడికి నేను ఇచ్చాను, వాడు దాన్ని ఎలా యూజ్ చేసుకుంటాడు అని చూసి దాన్ని బట్టి ఆ తర్వాత అయినా సరే నువ్వు ఇలా తప్పు చేసావురా కాబట్టి నీకు ఈ శిక్ష పడాలి అని చెప్పి అతను అలా మళ్ళీ నెక్స్ట్ జన్మలో దానికి సంబంధించిన ఇంకో జన్మనిస్తాడు.
ఫినిష్ చేయండి. 5 మినిట్స్ 5 మినిట్స్ తీసుకోండి. 5 ఆ!
అంటే మంచిదైతే మంచి జన్మ, చెడు అయితే చెడు అనుభవించే జన్మ ఇస్తాడు. సో ఇది మా నమ్మకం. అంతేగాని ఇంకా అతను ఒక మనిషిని అంతా స్వయంగా ప్రవర్తించమని పంపించి ఇంక మళ్ళీ మధ్యలో ఆయన వచ్చి ఏ నువ్వు ఇలా తప్పు చేస్తున్నా పక్కకు పో, ఇది అని చెప్పి ఇంకా ఆయన చేసే కాడికి ఇంకా మనిషికి ఇంక ఈ బ్రెయిన్ ఇచ్చి పంపడం ఎందుకు?
హ్మ్. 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 హ్మ్.
మనిషికి ఇంకా బ్రెయిన్ ఇచ్చి పంపి మళ్ళీ ఆయన వస్తున్నాడంటే ఇంకా ఆయన చేతగానోడు అన్నమాట. సో అంటే ఆయనకు మనిషిని పంపించాడు, మళ్ళీ చేతకాక ఆయన రేపొద్దున మీరే కామెంట్ చేస్తారు, ఏంటండి ఇది మనిషిని ఆయనే కదా నిర్మించి పంపించాడు అంతా చేయమని చెప్పి మళ్ళీ మధ్యలో వచ్చి ఆయనే ఆపడం ఏంటండి అంటే ఆయనకి చేత కాలేదన్నమాట సరిగ్గా చేసి పంపడం.
హ్మ్. అవును.
అందుకని మళ్ళీ ఆయన పూర్తిగా చెప్పను, పూర్తిగా చెప్పనివ్వండి.
అవునవును. ఎందుకంటే అవునండి.
సార్ అంటే ఆ!
అని చెప్పి మీరే కామెంట్ చేస్తారు. అర్థమైందా? సో మీ కామెంట్ చేయడానికి మీకు ఒక ఇది ఉండదు, మీకు ఏది అనిపిస్తే అది చేస్తారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మనిషిని అతను పూర్తిగా ఏం కావాలి, అతనికి కావాల్సిన బ్రెయిన్ అంతా ఇచ్చి పంపించాడు కాబట్టి ఇక మధ్యలో ఇన్వాల్వ్ అవ్వడు. వాడు తప్పు చేస్తారా దాన్ని ఉపయోగించి, వాడికి తెలుసు ఎదుటివాడిని కష్టపెడితే అది కష్టమని తెలుసు, సుఖ పెడితే సుఖమని తెలుసు, అయినా వాడు చేశాడంటే వాడు కావాలని చేశాడు. సో కాబట్టి ఆయన తర్వాత చూస్తాడు దాన్ని, ఇంకో జన్మలో అయినా సరే, లేకుంటే దానికి సంబంధించి ఆ జన్మలోనే ఇవ్వగలిగితే ఆ జన్మలోనే ఇస్తాడు. అర్థమైందా? కాబట్టి ఇక్కడ మధ్యలో దేవుడు వచ్చి ఏదో పెట్టి దగ్గరకు వచ్చి గొడవ అవుతుంటే మధ్యలోకి వచ్చి ఆపి ఆ గనును పైకి పేల్చి ఏదో మీరేదో హీరో వచ్చినట్టు ఆపాల్సిన అవసరం దేవుడికి లేదు. మీరు అలా రాలేదు కదా దేవుడు లేడు శాడిస్ట్ అంటాం తప్పు. అర్థమైందా? అది మీకే కాదు, మీలాంటి భావజాలం అని ప్రతి ఒక్కరికి చెప్తాను.
సరే. సరే సార్. అయితే ఇప్పుడు మళ్ళీ మీరు దేవుడు శాడిస్ట్ అంటం పెద్ద తప్పు అంటున్నారు గాబట్టి, ఎందుకంటే ఉన్నాడో లేడో లేని దేవుడిని మీ లాజిక్ ప్రకారం శాడిస్టు అనటం గూడా తప్పే అంటున్నారు గాబట్టి, నా క్వెషను అంటే ఇదివరకు ఒకసారి ఆల్రెడీ అడిగాను.
చెప్పండి.
మరి పులికి గూడా ఇలాగే మంచి, చెడు, గడ్డే తినాలి, శాంతియుతంగా ఉండాలి అని చెప్పి పంపిస్తే ఇక్కడ పులొచ్చి మారిపోయి మనుషుల్ని, జంతువుల్ని తినేస్తుందాండి? మీద పడి రక్కి, పేగులు చింపి తింటుందా?
దేవుడు ఒక్కో దాన్ని ఒక్కొక్క నియమాలతో పంపించాడండి. ఇప్పుడు మనిషి చంపడం పాపం మనిషికి, పులికి ఆ విచక్షణ జ్ఞానం ఇవ్వలేదు.
ఆ! అది. అది. అది.
అర్థమైందా? దానికి కూడా ఆ విచక్షణ జ్ఞానం ఉందని చెప్పేది వినండి.
ఇవ్వలేదు. అందుకే శాడిస్టు.
ఆ విచక్షణ జ్ఞానం ఇచ్చి ఆ విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించలే.
ఇప్పుడు మీరే చెప్పేసారులెండి శాడిస్ట్ అని. ఇప్పుడు మీరే చెప్పేసారు శాడిస్ట్ అని.
అయ్యో ఏంటంటే పూర్తిగా వినకుండా మీరు శాడిస్ట్ అంటారు.
మీరు చెప్పేసారుగా.
ఇప్పుడు ఈ సృష్టి ఏం చెప్పాను నేను?
ప్రతిదానికి ఒక నియమం ఇచ్చారంటున్నారు. పులికి రక్కి రక్కి పీక్కొని తిను, పీక్కొని తిను.
నియమం అంటే ఏంటి? విచక్షణ జ్ఞానం.
కాళ్ళు, చేతులు, పొట్ట అన్ని పీక్కొని తిను అని చెప్పి ఒక నియమం పెట్టి పంపించాడు దేవుడు.
ఆ దానికి అలాంటి విచక్షణ, దానికి ఆకలి అలా ఇచ్చాడు.
ఆ! ఇచ్చాడు.
ఓకేనా? దాని నుండి తప్పించుకోవడానికి, దాని నుంచి తప్పించుకోవడానికి మిగిలిన జంతువులకి సరిపడిన జ్ఞానం ఇచ్చాడు.
Exactly. Exactly. Fine sir. Fine sir.
ఓకేనా? మీరు అదొక్కటి ఆ ఒక్క వైపున ఆలోచించకూడదు.
ఆ! ఫైన్. ఆ!
అర్థమైందా?
అదే. అదే. ఆ! ఇంకా అది శాడిజమే సార్ అది.
ఇప్పుడు పుల్లు ఉన్నాయంటే అన్ని చోట్ల వచ్చి పులులు మనుషులు భయపడకుండా బ్రతుకుతున్నారంటే దానికి కారణం ఏంటి?
ఏంటంటే
ఆడ పులి ఉంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి మనిషికి సరిపడా జ్ఞానాన్ని ఇచ్చి పంపించాడు.
అదే అండి. జ్ఞానమిచ్చాడు.
ఉమ్, ఉమ్.
బలైపోయిన వాళ్ళెన్నో, మనుషులకి బలైపోయిన పులులెన్నో, పులులకి బలైన మనుషులెంతమందో. ఇదెలా ఉందంటే గ్లాడియేటర్ గేమ్ లాగుందన్నమాట.
అవునండి,
గ్లాడియేటర్ గేమ్ లాగా.
అవునండి. గేమే గేమే అనుకోండి.
హ్మ్.
అంటే ఏంటి, మనిషి ఎందుకు పంపించాడు?
మరది శాడిజమే కదా! అది శాడిజమే కదా!
మనిషి జన్మనిచ్చి ఎందుకు? మీరు శాడిజం అనుకోండి అంతే. శాడీ అంటే ఇప్పుడు ఒక గేమ్ పెడుతున్నారంటే అక్కడ చూస్తున్న వాళ్ళందరూ శాడిస్టులేనా మీ మీనింగ్ లో?
ఇద్దరు మనుషులు కొట్టుకోవటం చూస్తున్నాము అంటే అది శాడిజమే కదా సార్ అది.
ఇప్పుడు బాక్సింగ్ బాక్సింగ్
శాడిజమే కదా!
అదంతా శాడిజం మీ దృష్టిలో. మీ దృష్టిలో శాడిజం.
మీ దృష్టిలో కూడా అదేలెండి. మీ దృష్టిలో అయినా అదే. ఇద్దరు మనుషులకి కత్తులిచ్చి కొట్టుకోండి, కొట్టుకొని చావండి, బతికినోడు బతుకుతాడు అని చెప్పటం శాడిజమే కదా!
ఇక్కడ ఇద్దరు మనుషులు ఇక్కడ ఏమి కొట్టుకొని చావండి అని చెప్పి ఏమి చూడడం లేదు కదా.
సరే సార్.
ఒకళ్ళు తప్పించుకొని బ్రతకండి, తప్పించుకొని బ్రతకడం ఎందుకంటే నువ్వు పూర్వజన్మలో కొన్ని, దానికి కూడా ఒక కారణం ఉంది.
అదే మరి. పట్టించుకోకుండా బలైనవెన్నండి.
చెప్పేది వినండి. ఈ జన్మని ఇవ్వడానికి ఇప్పుడు ఏంటి, ఒక జింక జన్మనిస్తున్నాడంటే పూర్వజన్మలో అతను చేసిన పాపాలు ఉన్నాయి.
ఆ!
ఆ పాపాలు అనుకూలంగా నీకు ఇప్పుడు ఈ జింక జన్మిస్తే నువ్వు బ్రతికినంత కాలం భయపడుతూ బ్రతకాలి.
హ్మ్.
ఎటు నుంచి ఏ పులి వస్తుందో, ఏ దాడి చేస్తుందో అన్నట్టుగా బతకాలి. సో ఆ కర్మను అనుభవించడానికి అతనికి ఆ జన్మనిచ్చాడు.
భయపడుతూ అదే భయపడుతూ, భయపడుతూ కాదు సార్.
అర్థమైందా? మీరన్నిటికీ ఒకే రకంగా మంచిగా ఎందుకు ఇవ్వలేదని అది పూర్వజన్మ కర్మ సుకృతాన్ని బట్టి ఉంటుంది.
సార్, మీరు సెంటెన్స్ అయిపోయాక ఆగండి సార్. ఒక సెంటెన్స్ అయిపోయాక సెంటెన్స్ అయిపోయాక
ఇంకా దాన్ని శాడిజం అనుకుంటే అలా ఇప్పుడు చెప్పేది వినండి, తప్పు చేసిన వాడిని శిక్షించడం శాడిజం అవుతుంది.
సార్, సెంటెన్స్ అయిపోయాక ఆగండి సార్.
పూర్తిగా చెప్పేది వినండి సార్, పూర్తి.
సెంటెన్స్ అయిపోయాక ఆగండి సార్.
ఆహా, అవ్వలేదు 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 సార్, అవ్వలేదు అవ్వలేదు.
అది డిస్కషన్ అవ్వదండి. అది డిస్కషన్ అవ్వదు.
పూర్తిగా వినండి, పూర్తిగా చెప్తే కానీ అర్థం కాదు. అంటే మీకు అర్థం అవుతుందేమో, ఆడియన్స్ చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా అర్థం కావాలని నా ఆశ.
హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు బాగా తప్పు చేసిన వాడిని, ఏదో బాగా హత్యలు మానభంగాలు చేసిన వాడిని తీసుకొచ్చి నలుగురిలో ఉరేస్తంటే దాన్ని చూసిన వాళ్ళందరూ శాడిస్టులు అవుతారా?
ఆన్సర్ చెప్పచ్చా?
ఇప్పుడు చెప్పండి.
ఆ!
చెప్పండి.
చెప్పచ్చా? ఓకే.
చెప్పండి.
కాబట్టి జింక తప్పు చేయకపోయినా గూడా, ఇప్పుడు నాకెవడో కనిపిచ్చి, "ఒరేయ్! నువ్వు పూర్వజన్మలో రేప్ చేసావురా! ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి నేను ఉరేస్తాను" అంటే ఒప్పుకుంటారా? అందుకని జింక పూర్వజన్మలో తప్పు చేసింది కాబట్టి, ఈ జన్మలో దాన్ని పులి నోట్లో పెట్టి, దాన్ని పిప్పి పిప్పి చేసి, దాని పేగులన్నీ తిరగబోసి తినిపిస్తారనమాట మీరు.
యా యా
బావుంది సార్.
దీని గురించి ఆల్రెడీ మీకు చెప్పాను, మీరు మళ్ళీ అడుగుతున్నారు. సో ఇదేంటంటే పుట్టుకతో వస్తుంది సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ తెలుసు కదా మీకు.
ఇదే ఇదే <unintelligible> హ్మ్.
సంచిత కర్మ అంటే తెలుసు, మొత్తం కర్మ ఫలం.
హ్మ్. హ్మ్.
ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో మనం అనుభవించాల్సిన కర్మ. కానీ ఈ సంచిత కర్మ అంతా, ఈ సంచిత కర్మే ప్రారబ్ధ కర్మగా.
హ్మ్. హ్మ్.
అంటే మనం మొత్తం కర్మఫలం ఏముందో దాని ఆధారంగా మనం ఈ జన్మను ఎత్తుతాం.
హ్మ్. హ్మ్.
అది జింకగా జన్మను ఎత్తడం వల్లే దానికి ఆ ఇది వస్తుంది.
హ్మ్.
అర్థమైందా? పులి అనేది తింటుంది.
హ్మ్. అది.
బట్ దాని దాని చెప్పేది వినండి, ఇంకా అవ్వలేదు అవ్వలేదు అది అది అని మీరు అప్పుడే ఇవ్వబాకండి.
సో, అదే సార్. అది ఇప్పుడేంటంటే ఆ! సార్ ఇంక చాలు సార్. ఇంక చాలు సార్.
సో ఆ జింక
అంటే మీరు చాలా టైమ్ తీసుకున్నారు సార్.
అది మీకు అర్థమైపోయింది, మీకు అర్థమైపోయింది.
ఆ! చాలా టైమ్ తీసుకున్నారు సార్. ఆ! చాలా టైమ్ తీసుకున్నారు.
ఓకే, చాలా టైం అయిపోయింది.
ఆహ్, యాహ్! సో, ఇప్పుడు ఇప్పుడు ఆ!
ఓకే చెప్పండి.
సో, మనం గూడా ఆల్‌మోస్ట్ 1 అవర్ మాట్లాడాం గాబట్టి, ఇంక నేను మీరు చెప్పిన పాయింట్లు నేను సమ్మరైజ్ చేసి ఇంక మనం క్లోజ్ చేద్దాం సార్ అయితే. ఓకే.
చెప్పండి సార్.
Okay sir.
మీకు వినే ఇంట్రెస్ట్ లేదట్టుకుంటా.
Okay sir. ఆ! అంటే ఇప్పుడు 1 అవర్ అయిపోయింది కదా సార్. 1 అవర్ అయిపోయింది. ఇప్పుడు మీరే ఆ పాయింట్‌కొచ్చారు. జింక జన్మ ఎత్తిచ్చటమే దాన్ని పులి నోట్లో పెట్టి, దాన్ని హింసిచ్చి దాన్ని చంపటం అనే ఉద్దేశంతోనే జింక జన్మ ఎత్తిచ్చారని చెప్తున్నారు.
అందుకే అందుకే పూర్తిగా వినమన్నాను నేను. అందుకే మీరు పూర్తిగా వినకుండా మీరు ఎలాంటి క్లారిఫికేషన్ ఇస్తారు?
మీరు చెప్పింది అదే కదా సార్.
అది చెప్పాను నేను.
మీరు చెప్పింది అదే కదా సార్.
పులి చేతిలో చావడానికే, దాని చేతిలో చావడానికే నేను చెప్పానా? అసలు ఎక్కడన్నా ఉందా పులి చేతిలో చావడానికి భయపడుతూ బ్రతకడ అందుకని పూర్తిగా వినండి మీరు.
మీరు చెప్పారు. సరే మళ్ళీ చెప్పండి. సార్ చెప్పండి.
అందుకే ముందే సగం వినగానే మాకు అర్థమైంది అనుకోబాకండి. దాన్ని ఎందుకు పుట్టించాడంటే అలా భయపడుతూ బ్రతకటం, అర్థమైందా?
చెప్
దానికి ఏమని, దాని కర్తవ్యం ఏంటంటే దాని నుంచి తప్పించుకొని బ్రతకటమే, అర్థమైందా?
హ్మ్.
అంతేగాని పుట్టింది కదా అని పోయి నేను పుట్టిందే పులి నోట్లో చావడానికి అని పోయి చెప్పేది అదేనండి మేము చెప్పేది.
అంటే ఇప్పుడు జింకని ఏ పులి చంపలేదా? జింకని ఏ ఏ పులి చంపలేదా?
పూర్తిగా చెప్పిన దాకా వినండి. మీరు ఎందుకంటే మధ్యలో మొత్తం అర్థమైనట్టు దూరేస్తారు.
నేను అందుకే సార్ మీరు గంటలు గంటలు చెప్తున్నారు సార్. మనకి కాంటెక్స్ట్ పోతుంది మళ్ళీ.
సార్ మీకు టైం లేదా?
అందుకని మీరొక పాయింట్‌కి చెప్పారు సార్. సార్, సార్ మీరొక
టైం లేదంటే చెప్పండి, ఇంకోసారి పెట్టుకుందాం. అంతేగాని సగం సగం ఇలా డిస్కషన్లు వద్దు.
మీరు గంటలు గంటలు చెప్పి నన్ను చెప్పనీయండి అంటే అవ్వదు. ఒక్క నిమిషం ఆగండి. సో, మీరన్న ప్రకారం జింకని భయపడుతూ బతకమని పుట్టించిన దేవుడు పుట్టిస్తే ఏ పులి జింకని ఇప్పటిదాకా చంపలేదా?
అది పూర్తిగా చెప్తే అర్థమవుతుంది కదా, మీరు మళ్ళీ ప్రశ్న అడగాల? నేను అదే చెప్తున్నా.
అడిగిన దానికి చెప్పండి. అడిగిన దానికి చెప్తే మాకు అర్థమైద్ది సార్.
ఆ జింక చెప్పి అదే చెప్తున్నా నేను అదే చెప్తాను, మీరు మధ్యలో డిస్టర్బ్ చేసి అదే అడుగుతున్నారు మళ్ళీ.
మీ పాటికి మీరు చెప్పండి. అదే. మీ పాటికి మీరు చెప్పుకుంటూ పోతే అవ్వదు.
అదే చెప్తున్నా.
సో, పులి ఏ
నా పాటికి నేను చెప్పిన మీకు అవసరమైందే చెప్తున్నా. యా, పులి అంటే ఏంటి?
హ్మ్.
అది జింక చేత కాకపోతే చస్తుంది. జింకకేంటి? తప్పించుకొని పారిపోవడం దానికి ఇచ్చిన కర్తవ్యం, అర్థమైందా?
హ్మ్.
అంతేగాని పుట్టింది కదా నేను ఎలాగైనా పులి చేతిలో చావాల్సింది అని పోయి దాని అంతటా అదే పోయి చస్తే అదేమవుతుందని అది చేసిన పాపమే అవుతుంది.
హ్మ్.
నీకు ఇచ్చింది ఏంటి? నువ్వు పులి నుండి తప్పించుకోవాలి, నీ అంతట పోయి నువ్వు చావాలి అని కాదు. నీకు చేత కాకపోతే నువ్వు తప్పించుకొని నీ వల్ల కాకపోతే అప్పుడే చంపింది అనుకో, అది నీ ఫాల్ట్ కాదు.
అవును. అది. అది.
అర్థమైందా?
సో, ఇప్పుడు అది.
అది ఇంక దాన్ని బట్టి చెప్పండి మీరు.
ఇప్పుడేంటంటే ఇప్పుడు చిన్న పిల్లలని ఎవడన్నా దుర్మార్గుడు ఎళ్లి మీద పడి ఏమన్నా చేస్తున్నాడనుకోండి, అది ఆ పిల్లకి తప్పించుకోవటం చేత కాకపోవటం ఆ పిల్ల తప్పు గాని, ఆ దుర్మార్గుడి తప్పు కాదు.
ఉమ్, ఉమ్,
ఆ! దేవుడు పుట్టిచ్చింది దేనికి? ఆ పిల్లని, ఆ పిల్ల మీదకి ఆ దుర్మార్గుడిని వదిలింది దేనికి? ఆ పిల్ల నన్ను ఎవడొచ్చి ఏం చేస్తాడని భయపడుతూ, భయపడుతూ బతకాలనమాట.
ఉమ్.
హ్మ్. సార్. ఆ!
సో అర్థమైంది, మీరు ఇదే అడుగుతారని నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను.
జస్ట్ అదే తెలుసు. నాకు తెలుసు. తెలుసు. ఒక్క నిమిషం.
ఆ, ఆ. చెప్పండి చెప్పండి.
మీరు మీరు విన్నా గదా! సో, ఇప్పుడు జింకను గూడా ఏంటి?
ఉమ్,
జింకను గూడా అది కావాలని ఫుల్‌గా పరిగెత్తకుండా, స్పీడ్‌గా పరిగెత్తకుండా కావాలని అది పులికి దొరికిద్దనమాట. చచ్చిపోయింది అంటే దానికి చేతగానితనం వల్ల పులి నోట్లో పడుతుంది గానీ, అది తప్పించుకోవాలనే ఉద్దేశం దానికి లేదు.
ఉమ్,
ఇప్పుడెక్కడన్నా చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే వాళ్ళు కూడా ఆ!
తప్పించుకునే ఉద్దేశం లేదా?
చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే వాళ్ళు గూడా తప్పించుకోవాలని గాదు. తప్పించుకో లేకుండా కావాలని చెప్పి వాళ్ళు సరెండర్ అవుతుంటారనమాట. హ్మ్. సార్, ఇంక చాలు సార్.
సో ఆ!
ఇంక చాలు సార్. ఆ!
అయిపోయిందా ఇంకా? మీరు చెప్పడం తోటి అయిపోయిందా?
మీరు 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 జ్ఞానం ఇచ్చారు.
ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదా?
ఇంక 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 చెప్పారు కదా సార్. ఇంకేం చెప్తారు మీరు? ఇంత చెప్పారు కదా సార్.
ఏం చెప్పానండి నేను? మీరు చెప్పారు.
అందుకే అందుకే
మీరు చెప్పారు. దాన్ని బట్టి నాకు ఇలా అర్థమైందని చెప్తున్నారు. ఇప్పుడు జింకనంటే పుట్టించాడండి.
అమ్మా, ఒక్క నిమిషం సార్. ఒక్క నిమిషం సార్.
జింక ఆ!
అమ్మ, అమ్మ సృజన గారు, ఆల్‌మోస్ట్ అరగంట ఆయనే మాట్లాడారు గంటలో. మీకు సహనం లేదు. ఓకే. హ్మ్. చెప్పండి సార్.
సో ఇది గంటలోనే ముగించాలని చెప్పి మీరు లైవ్ పెట్టారా? ఏంటి ఇది? ఇది ఏటో ఒకటి తెగాలి కదా! మీరు సగంలో ఆపేసి సస్పెన్స్‌లో ఇదే ఇప్పుడు సస్పెన్స్‌లో చివరికొచ్చేలాగా ఎండింగ్ అనేది ఒక రకంగా ఇస్తే జనాలందరూ ఏమవుతారు?
ఎందుకు ఎలా తెగుద్ది సార్? ఎలా మీరు చెప్పారు కదా సార్. సార్ చెప్పండి సార్.
ఓకే. ఈడే హీరో అంటే
ఇందాక చెప్పండి సార్. దయచేసి చెప్పండి సార్.
యాహ్!
హ్మ్.
యాహ్! ఇక్కడ తప్పించుకోవడం దీని కర్తవ్యం. అర్థమైందా? దాని కర్తవ్యం చేయకుండా పోవటం, చిక్కడం దాని తప్పు. ఇక్కడ చిన్న పిల్లలకనేది ఆ ఇంగిత జ్ఞానం అన్ని ఇవ్వలేదు. అది ఎవరికి ఆ పోషణ బాధ్యత అనేది తల్లిదండ్రుల మీద ఉంటుంది. అర్థమైందా? తల్లిదండ్రులు కాపాడుకోవాలి. ఇప్పుడు చిన్న పిల్లలు దారిపోయి ఏదన్నా అడవిలోకి వెళ్ళి అక్కడ ఏదన్నా పులి కరిచి చనిపోయారనుకోండి, అయ్యో! అది ఆ పిల్లలు తప్పు, పిల్లలు తప్పించుకోవడం ఇదే అని చెప్పరు. అర్థమైందా? ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రులు తప్పు. అంటే తల్లిదండ్రులకు ఒక బాధ్యత ఉంది, పిల్లల్ని కాపాడుకోవటం. అర్థమైందా? అలాగే వాళ్ళ శాయశక్తులా పోరాడి కూడా ఆ పిల్లల్ని వాళ్ళు కాపాడుకోలేకపోయారనుకోండి, అప్పుడు ఆ పాప చనిపోయింది. దానికి ఇటు నుంచి ఉంటుంది కర్మఫలం. అంటే ఏంటి? చంపినోడిది కర్మ. ఇక్కడ పులి చంపింది కదా అని పులికి కర్మ అసలు లేదు అని చెప్పడం లేదు. పులి చంపడం కూడా తప్పే.
ఆహా!
అది ఆ చెప్పేది వినండి. ఆ చంపడానికి కూడా కారణం అనేది ఉంటుంది. ఆ కారణాల్లో ఏంటి? ఆహారం కోసం. అర్థమైందా? ఆహారం కోసం చంపడంలో ఆహారం అంటే ఏంటంటే దానికి బ్రతకాలంటే ఆహారం కావాలి. అర్థమైందా? అది ఆహారం లేకపోతే చచ్చిపోతుంది. కాబట్టి ఇక్కడ ఆహారం కోసం దాన్ని చంపడం తప్పే. ఇక్కడ ఏంటి, వీళ్ళు దేనికి చంపుతున్నారు చిన్నపిల్లల్ని?
ఏంటండి ఆహారం కోసం చంపడం తప్పా?
వాళ్ళ ఆహారం కోసం కొన్ని నియమాలు ఉంటాయి. దాన్ని మీకు మొత్తం చెప్పాలంటే చాలా టైం పడుతుంది.
హ్మ్.
సార్ ఇంక కంక్లూడ్ చేయండి సార్.
ఆహారం చెప్తానండి.
హ్మ్.
ఆహారం కోసం భయం నిమిత్తం కొన్ని ఉంటాయి. అవి మీకు తర్వాత క్లారిటీ ఇస్తే. ఇట్లో ఒకటి ఆహారం కూడా. ఆహారం కోసం తినదగిన వాటిని, అర్థమైందా? అంటే వాటికి ఇచ్చిన నియమ ప్రకారం అది తినటం అది తప్పు కాదు. ఇక్కడ వీళ్ళు చిన్నపిల్లల్ని దేనికి చంపుతున్నారు? వాళ్ళకి ఆహారం లేక, వాళ్ళకి బ్రతకడానికి కష్టం అయి ఉండి, ఆ పిల్లల్ని చంపితే కానీ వీళ్ళు బ్రతకలేరు అన్నట్టుగా వాళ్ళని చంపుతున్నారా? లేదు, వాళ్ళకి ఏదో ఎక్స్ట్రా కావాలని చెప్పి చంపుతున్నారు కాబట్టి అది పాపం అవుతుంది. అర్థమవుతుందా? సో పూర్తిగా అనుకోండి, మీరు ఇష్టం వచ్చినట్టు మీరు అలా డెఫినేషన్ వేస్తే ఎలా ఉంటుంది? దానికి దీనికి లింక్ కట్టేసి అక్కడ, ఓకేనా?
అలాగే. అలాగే సార్. అలాగే సార్.
అక్కడ జింకను తినటానికి పులికి ఏంటంటే పులికి ఉన్నది ఆహారం జింకే.
ఓకేనా? హ్మ్.
పులి బ్రతకాలంటే ఆ జింకను దేనో దాన్ని
అందుకే శాడిజం అందుకే శాడిజం అన్నాం సార్. ఒకదాన్ని చంపకపోతే ఒకటి బతకలేదు.
దాన్ని శాడిజం శాడిజం అంటే ఇప్పుడు మనం చెప్పేది చెప్పేది వినండి.
అంత అంత గొప్పగా డిజైన్ చేశారు. అంత గొప్పగా డిజైన్ చేశారు మరి.
మీకు శాడిజం అంటే డెఫినేషన్ తెలియదు.
ఒకదాన్ని చంపకపోతే ఇంకొకటి మీకు.
ఇప్పుడు నీకు ఆహారం కోసం నువ్వు కోడిని కోసుకొని తినడం శాడిజం కాదు. అర్థమైందా? నీకు అన్ని బ్రతకడానికి కావాల్సినన్ని ఉండి కూడా నువ్వేదో ఆనందం కోసం అని కోడిని చంపి అది ఎలా కోస్తే ఎలా ఎగురుతుంది అది చూద్దామని చంపుతావు చూడు, అది శాడిజం అవుతుంది.
అదే సార్. అదే సార్. ఒక్కటి బతకడం కోసం ఇంకో దాన్ని చంపి తినటం కోసమే నేననింది. సరదా కోసం గాదు. అంత పకడ్బందీగా సిస్టమ్‌ని డిజైన్ చేశారు గాబట్టే దాన్ని శాడిజం అన్నాం. ఓకేనా? ఇంక చాలు.
దాన్ని శాడిజం అనరు. అది పూర్వజన్మ కర్మఫలం రీత్యా దీనికి ఇచ్చిన ఈ భయం ఉండాలి.
ఇంకేమంటారు సార్? ఇది
దానికి ఏదో ఒక రకమైన జీవిని, అలాంటి జీవి జన్మని ఎత్తాలి కాబట్టి అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ జీవుల్ని సృష్టించాడు.
అదే అండి. అది చావాలి. అది చావాలి లేకపోతే చంపాలి. చంపినా కూడా కొన్ని రోజులు
చావాలి అని కాదు, అది భయపడుతూ బ్రతకాలి. అది బ్రతకాలంటే ఆ భయాన్ని, ఆ భయం, అది బ్రతికినంత కాలం ఆ భయంతో ఉండాలి.
అవును. మరి దొరికినది చచ్చింది గదా!
అక్కడ మోటివ్ అది. చావాలి అని కాదు, అది బ్రతికుండాలి, అది బ్రతికుండాలి, అది కష్టపడాలి.
మీరంటున్నారు సార్. మరి దొరికినయి చచ్చినయి ఉన్నాయి గదా! దొరికినయి, చచ్చినయి అన్ని.
ఏంటండి అది?
సార్ ఇంక చాలు సార్.
ఏంటి?
ఇంక చాలు సార్. దొరికినవి, చచ్చినవి అన్ని.
ఇంకా చాలు, ఇంకా చాలు. ఏంటండి అది? మీరు ఇంక ఏదో మీరు సగం వినగానే ఒకటి అర్థం చేసుకుంటారు, ఇంకా చాలు చాలు అంటారు.
హ్మ్. మీరు సగం ఏంటండి? సగం ఏంటండి?
మళ్ళీ ఇంకోటి చెప్పగానే ఇంకోటి.
మీరిందాక
ఏంటంటే మీరు అక్కడికి పోగానే ఇక్కడ పోగానే సినిమా అయిపోయింది, నాకు అర్థం అయిపోయింది, ఎండింగ్ లో ఈడే హీరో, నాకు అర్థం.
ఏంటండి? అలా కాదండి. అలా కాదండి. మీరంత
ఇంకొంచెం చూడంగానే ఓ ఓ ఇదా సినిమా.
సార్ ఆగండి సార్.
స్టెప్ స్టెప్ కి ఒక స్టోరీని.
ఎంత సేపు మీరు కంటిన్యూయస్‌గా మాట్లాడతారు చెప్పండి? మీరు ఆపిన తర్వాతే నేను స్టార్ట్ చేశా. ఓకేనా? ఇంక చాలు. ఓకేనా? మీరు ఆపిన తర్వాతే నేను స్టార్ట్ చేసింది. ఓకే?
ఇంకా చాలు అంటే ఏమర్థమైంది మీకు? అది చెప్పమంటున్నా.
మీరు చెప్పిందే చెప్తున్నారు గదా సార్ ఇంకా. మీరు దాన్నే రిపీట్ చేస్తున్నారు.
ఏం చెప్పానండి నేను?
మీరు దాన్నే రిపీట్ చేస్తున్నారు.
ఏం రిపీట్ చేశాను నేను? ఇప్పుడు మీరు పులి జింకను చంపడము, పులి జింకను చంపడము, ఒక కామాంధుడి చిన్నపిల్లల్ని చంపడం రెండు ఒకటే అనుకుంటున్నారు.
దాన్నే రిపీట్ చేస్తున్నారు. ఆ! ఇప్పుడు ఒకదాన్ని చంపకపోతే
ఆ రెండు డిఫరెన్షియేషన్ చెప్పా కదా.
ఒకళ్ళనొకళ్ళు చంపుకోకపోతే సృష్టి బతకదు. ఇంత శాడిజంగా డిజైన్ చేశారు. ఓకేనా సార్?
ఒకళ్ళనొకళ్ళు చంపుకోపోతే సృష్టి బ్రతకడం అనేది శాడిజం కాదు.
అంటే మీరు
నీకు శాడిజం అంటే ఏంటో తెలియదు.
అని మీకు తెలియదు సార్ శాడిజం అంటే. మీకు తెలియదు శాడిజం అంటే.
అదే కదా, మీరు శాడిజం అంటే ఏమనుకుంటున్నారు?
మీ మీకు మీకు అవకాశం ఉన్నప్పుడు మీకు అవకాశం ఉన్నప్పుడు మీరు సార్ మీకు
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మీరు బ్రతకాలి, ఇప్పుడు మీరు బ్రతకాలి అంటే పక్కనున్న ఒక జీవిని చంపుకొని తినాలి. కాబట్టి దాన్ని చంపుకొని తినటం శాడిజం కాదు.
శాడిజం. అదే శాడిజం.
నాకు బ్రతికుంటానికి అన్ని సోర్సెస్ ఉండి కూడా నా ఆనందం కోసమో లేకుంటే ఇంకో ఏదో దేనికోసమో ఒక జీవిని చంపాను అనుకోండి, శాడిజం అవుతుంది.
హ్మ్. హ్మ్. అది మనిషి శాడిజం.
చంపడం శాడిజం కాదు.
అది మనిషి శాడిజం అండి. అన్నీ ఉండి గూడా అన్నీ అహా!
అది మనిషికనే ప్రతి ఒక్క దానికి కావాలి బ్రతకడానికి కావాల్సిన వాటి కోసం చంపడం శాడిజం కాదు.
పులికి పులికి కూడా అన్నీ ఉండి పులికి కూడా అన్నీ ఉండి పులికి కూడా అన్నీ ఉండి అది మిగతాయన్నీ వదిలేసి తింటుందా?
పులికి అన్నీ లేవు, పులికి అన్నీ లేవు.
ఆ!
పులికి ఆహారంగా దాని పులిని సృష్టించింది ఏంటి?
మరి పులిని మరి పులిని ఎలా
పులి ఆకులు తిని బ్రతకలేదు. ఆ దేవుడు ఆ డిజైన్ అలా ఇచ్చాడు.
ఆ!
పులి ఏంటంటే ఖచ్చితంగా అలాంటి వాటినే వేటాడి తింటేనే అది బ్రతుకుతుంది.
అదే అందుకే సార్ నేను చెప్పేది. అందుకే సార్ నేను చెప్పేది. అందుకే సార్ నేను చెప్పేది అది శాడిజం అని.
ఆ, మీకు అదే అర్థం కావడం లేదు.
వీక్ వీక్ వాడిని వీక్ వీక్
అది దీన్ని మీరు దాన్ని శాడిజం అనుకుంటున్నారు. అదేంటంటే వాళ్ళు పూర్వజన్మ కర్మఫలం దాని రీత్యా ఏదో ఒక జీవిగా జన్మించాలంటే అన్ని జీవులు ఒకే రకంగా ఉండకూడదు.
వీక్ వాళ్ళని.
ఇలా డిఫరెన్షియేషన్ డిఫరెన్షియేషన్ ఉండాలి. ఇప్పుడు వాడు పూర్వజన్మలో ఏదో పాపం చేసుకొని వాడు ఈ జన్మలో భయపడుతూ బ్రతికేటట్టు ఒక జన్మనివ్వాలంటే వాడు జింకగా పుట్టాలి.
అవును. అవును సార్. హ్మ్. అదే అండి.
జింకగా పుట్టాలి, వాడు భయపడాలి అంటే వాడిని భయపెట్టే జీవి ఒకటి ఉండాలి, పులి ఉండాలి.
ఆ!
సో ఇదంతా ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం ఇదంతా సృష్టి అంతా నియమించారు అనేది మా నమ్మకం. మీరు దాన్ని శాడిజం అని అలా అనుకుంటారు.
సరే. సరే. నా ఆన్సర్ చెప్తాను. ఓకేనా? సో, ఇప్పుడు అక్కడ టెర్రరిస్ట్ అటాక్ జరిగింది గదండీ!
చెప్పండి.
ఇప్పుడు వాళ్ళొచ్చి గుండు పేల్చేటప్పుడు తప్పించుకోకపోవటం వీడి కర్మ.
ఆ జరిగిందండి. ఉమ్.
వీడి పూర్వజన్మ కర్మ వల్లే వాడక్కడ ఉండి అక్కడ చచ్చాడు. అంతేగాని అంతేగాని టెర్రరిస్ట్ తప్పు కాదు.
తప్పించుకోకపోవడం. ఆ చెప్పండి.
ఇక్కడ పులి తప్పు ఎట్లా గాదో టెర్రరిస్ట్ తప్పు గాదు. వీళ్ళ పూర్వజన్మ సుకృతం ప్రకారం వీళ్ళకి అలాగా భయాన్ని పెట్టి అక్కడ వాళ్ళు తప్పించుకుంటారా లేదా అనేది పరీక్ష. ఆ పరీక్షలో వీళ్ళు ఫెయిల్ అయ్యారు గాబట్టి వీళ్ళ పూర్వజన్మ ప్రకారమే చనిపోయారు. దేవుడు అంత పక్కాగా డిజైన్ జేశాడు. ఓకేనా సార్?
ఇప్పుడు ఒకసారి నేను చెప్పేది వినండి.
సార్ ఇంక చాలు సార్.
మీరు మీరు చెప్పే ఏంటని ఇంకా చాలంటారు.
అహా! ఇంక లేదు సార్.
నేను
ఇంక లేదు. ఇంక లేదు. మీకు ఆల్రెడీ మీరు చాలా మాట్లాడారు.
ఏంటి మీరు మీ
మీరింకా చాలా మాట్లాడారు. మీరు ఎంత సేపు చెప్పినా అదే సోది చెప్తున్నారు.
దీని మీద
ఆ! ఎంత సేపు చెప్పినా సాడిజంనే తిప్పి తిప్పి చెప్తున్నారు.
మీ భయం
అసలు మీ దేవుడు ఉన్నాడో లేడో అనేది కూడా మీకు నమ్మకం లేకుండా, ఉన్నాడని నేను నమ్ముతున్నాను, మీరు నమ్మండి అని చెప్పి చెప్తున్నారు.
మ్యూట్.
ఇంకా చాలు సార్. ఓకే. మీరు మీ మీ ద్వారా నేను సొసైటీ మీ ద్వారా సొసైటీకి నేనేమేం చెప్పించాలనుకున్నానో అవన్నీ చెప్పించాను.
చాలదు చాలదు
మీకు ఒక్కదానికి గూడా అంటే మీ మీ సిద్ధాంతం మీద మీకే నమ్మకం లేదు గాబట్టి, అది మీకు పనిచేయదు. ఇంకా ఎవరికి పనిచేస్తదో తెలుసా? మీలాగా అబద్ధాలు జెప్పి పక్కనోళ్ళని మోసం చేయటం, ఇంకా మాయలో ముంచే వాళ్ళు ఇంకా ఎక్కువ వాడుకోవడానికి ఉపయోగపడుతుంది సార్ అది. అంతేగాని అది ఎవ్వరికీ హెల్ప్ చేయదు. ఓకేనా? సరే. Thank you sir.